మిత్రులకు శుభోదయం. నేను మీ శ్రేయభిలాషి జేఎస్ బావజాన్. చిత్తూరు జిల్లా పుంగునూరు నియోజకవర్గంలోని రొంపిచర్ల, పులిచెర్ల మండలాల్లో సాగునీటి చెరువుల ఎన్నికలు ఏకగ్రీవం అయ్యాయి. ఆ వివరాలను చూద్దాం పదండి. పుంగునూరు నియోజకవర్గంలో సాగునీటి వినియోగదారుల సంఘాలకు జరిగిన ఎన్నికల్లో టీడీపీ తన సత్తాను చాటుకుంది. పులిచెర్ల, రొంపిచర్ల మండలాల్లో ఆ పార్టీ మద్దతుదారులు ఏకగ్రీవంగా ఎంపికయ్యారు. పులిచెర్ల మండలంలో ఆ సంఘాలకు అధ్యక్షులు, కార్యదర్శులుగా ఎన్నికైన వారి వివరాలు ఇలా ఉన్నాయి. రామసముద్రం చెరువుకి సురేంద్ర నాయుడు వెంకటేష్, పేరమడుగు చెరువుకి అర్జునయ్య శివకృష్ణ ప్రసాద్, దిన్నపాటి చెరువుకి రాధా రామానాయుడు, కోనేటి చెరువుకి అరుణాచలం నాయుడు గురుమూర్తి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అలాగే రొంపిచర్ల మండలం తీసుకున్నట్టయితే కదిరప్పల నాయన చెరువుకి ఎన్ చిన్న గురవయ్య ఇరగయ్య, గౌవుని చెరువుకి పి రామకృష్ణయ్య ఎస్ ఇరగయ్య, వెంకట్రాయన్ చెరువుకి వెంకటరమణానాయుడు వెంకటరత్నం, నాయన్ చెరువుకి చిన్నపరెడ్డి ఎం రామయ్య ఏకగ్రీవంగా ఎన్నికైనట్టు స్థానిక తెలుగుదేశం నాయకులు హర్షం వ్యక్తం చేశారు.